ఒకప్పుడు మనం కాళ్ళకి చెప్పులు కంఫర్ట్ కోసం వేసుకునే వాళ్ళం. ఈ మధ్య కాలంలో ఏమైపోయిందంటే ఫ్రెండ్స్ చూస్తారు, సొసైటీ ప్రెషరు, వాటి కోసం రకరకాల బ్రాండ్లు వాడడం మొదలుపెట్టాం. ఈ మధ్య కాలంలో ఒక పర్టికులర్ బ్రాండ్ బాగా ఫేమస్ అయింది. ఎవరిని చూసినా అదే వేసుకుంటున్నారు. పేరు చెప్పలేను. నేను కూడా ట్రై చేశాను, బట్ నాకు నచ్చలేదు. ఎందుకంటే దాని బేస్ వచ్చేసి ఒక అట్టముక్కలాగా ఉంది అండ్ అస్సలు కంఫర్ట్ లేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గా నా ఫ్రెండ్ ఫోన్ చేసి నాకు ఫుట్ పెయిన్ వస్తుంది, రీజన్ ఏముండొచ్చు అని అడిగాడు. అప్పుడు I started asking questions like ఎక్కువ వాకింగ్ చేస్తున్నావా, వెయిట్ ఏమన్నా పెరిగావా, ఫుట్వేర్ ఏమన్నా మార్చావా అని అడిగాను. అప్పుడు తను పలానా బ్రాండ్ వాడడం మొదలెట్టానని చెప్పాడు. అప్పుడు నాకు అర్థమైంది. అది ముందే నాకు ఐడియా ఉంది, బట్ తను చెప్పిన తర్వాత కన్ఫర్మేషన్ అయింది. సో అసలు ఫుట్వేర్ అనేది ఎలా ఉండాలంటే కొద్దిగా కుషన్ ఇచ్చేలా ఉండాలి. కంప్లీట్లీ హార్డ్గా ఉండకూడదు, కంప్లీట్లీ సాఫ్ట్ ఉండకూడదు. మనం పాదం పెట్టినప్పుడు ఒక 10 to 20% మనకి కంప్రెస్ అయ్యేలా ఉండాలి. అండ్ మీ నేటివ్ ఆర్చ్ ఏదైతే ఉంటుందో దాన్ని కాంపెన్సేట్ చేసేటట్టు కాంప్లిమెంటరీగా ఉండాలి. అంతేగాని బ్రాండ్ కోసమనో దీనికోసమనో మీరు అలాంటివి వాడడం వల్ల లాంగ్ టర్మ్లో ఫుట్ ఇష్యూస్, యాంకిల్ ఇష్యూస్ వచ్చే ఛాన్స్ ఉంది. సో ఎలాంటి ఫుట్వేర్ వాడాలో అర్థమైంది కదా మీకు. బ్రాండ్ ఇవన్నీ మీకు మీ ఫ్రెండ్సే చెప్తారు.